నా పేరు సుగమంచి శ్రీనివాసులు, సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షుడు. అందరికీ జై భీమ్. ఈ నెల ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు అనగా ఆదివారము ఉదయము తొమ్మిది గంటలకు జిల్లా పరిషత్ ఎదురుగా అనంతపురం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి గత ఇరవై సంవత్సరాలుగా అనంతపురం జిల్లా మాల మహానాడు అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఎస్కే ఓబ్లేస్ దళితరత్న గారికి జిల్లా అధ్యక్ష పదవికి పదవీ విరమణ కార్యక్రమము మరియు అదేవిధంగా ఉరుముల కళాకారులతో ర్యాలీగా అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి సప్తగిరి సర్కిల్, బసవన్న కట్ట, సంగమేశ్ సర్కిల్, కలెక్టరేట్ ఎదురుగా వచ్చి స్థానిక police Chennappa S V R function hall నందుకు మధ్యాహ్నము ఒంటి గంటకు విందు కార్యక్రమం, అదేవిధంగా రెండు నుంచి నాలుగు గంటలకు మీటింగు, అదేవిధంగా నూతన కమిటీ జిల్లా, నగర, మహిళా నియోజకవర్గాలు, మండలాలు నియమించే విధంగా మా పెద్దలు నిర్ణయించడం జరిగింది. కావున అనంతపురం జిల్లా మరియు సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరులు, సోదరీమణులు, అదేవిధంగా యువత, ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, మహిళలు అందరూ తరలి రావాల్సిందిగా ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. మేము మీ దగ్గరికి రావడానికి రానేలు ఆహ్వానంగా భావించి ఈ కార్యక్రమాన్ని హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. రేపున ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం జరగబోయేటువంటి మాల మహానాడు దళితరత్న జిల్లా అధ్యక్షులైనటువంటి ఎస్కే ఓబులేష్ సార్ గారికి పదవీ విరమణ కార్యక్రమం ఉండాది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి మాల ప్రజలు, కళాకారులు అందరూ కూడా కదలి వచ్చి ఇక్కడ అనంతపురంలో జరగబోయేటువంటి మహార్యాలీకి పాల్గొనవలసిందిగా కూడా పిలిచినా పిలవకపోయినా కూడా ఇదే మా ఆహ్వానం అనుకొని అందరూ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారము తరలి రావాల్సిందిగా కూడా మేము కోరుతున్నాము. ఉరుముల కళాకారుల అధ్యక్షులుగా పూలకుంట రాము నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఈ విషయంలో జిల్లా కమిటీ ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ కమిటీకి సీనియర్ అయినటువంటి రాష్ట్ర కమిటీ వారు కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర కమిటీ వారే ఈ కమిటీ, నూతన కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించిన ఉరుముల కళాకారులతో ఒక ర్యాలీ అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది. అనంతపురం నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుంచి సప్తగిరి సర్కిల్, బసవన్నకట్ట, సంగమేశ్ సర్కిల్ నుంచి మీదుగా కలెక్టరేట్ చుట్టేసుకొని రేడియో స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్ వరకు కూడా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ర్యాలీలో మాల ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ జయప్రదం చేయవలసిందిగా కూడా కోరుతున్నాం. జై భీమ్.